Audio Jungle.
ఉండు ఉండు ఉండు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కుర్ర ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలనే. సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలనే.
అంతే, ఓకే.
ఒకరు వేసుకుంటే జై కుర్రు, జై జై కుర్రు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కుర్రు ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కుర్రు ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలనే. సాధిద్దాం, సాధిద్దాం. నా పేరు నల్లగొండల శివ, AP ఎరుకల సేవా సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. మా APYSS రాష్ట్ర అధ్యక్షులు గౌరవ పాలపర్తి శ్రీనివాస చక్రవర్తి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం జరుగుతుంది. ఎరుకల కులస్తుల చరిత్ర తెలవని కొంతమంది దద్దమ్మలు, మూర్ఖులు ఎరుక అనే పదాన్ని తక్కువ చేసి నీచంగా మాట్లాడడం జరుగుతుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సతీమణి పద్మావతి అమ్మగారికి వివాహం జరుగుతుందని ఒక ఆకాశదేవి ఎరుకల సాని రూపంలో వచ్చి పద్మావతి అమ్మగారికి తెలియజేశారు. పూర్వకాలంలో వైద్యులు ఉండేవాళ్ళు కారు. మా ఎరుకల సాని వల్లే ప్రకృతి వైద్యపరకంగా చేసి చాలామంది మనుషులను బ్రతికించారు. అప్పట్లో పురుడు కూడా పోసేవాళ్ళు. అదేవిధంగా పూర్వీకులు అప్పట్లో ఒక రాజ్యం నుంచి ఇంకొక రాజ్యానికి సమాచారం ఇవ్వాలంటే ఒక యోగుల ద్వారా ఎలా ఇవ్వాలి. ఆ యోగుల్లో కూడా ఎక్కువగా ఇరుకుల వాళ్ళే ధైర్యం చేసి సమాచారాన్ని ఒక రాజ్యం నుంచి ఇంకొక రాజ్యానికి ఇచ్చేవాళ్ళు. మహాభారతంలోనే ఏకలవ్య ఇరుకుల చక్రవర్తికి అరుదైన గౌరవం దొరికింది. ఒక భాగం కూడా మహాభారతంలో ఏకలవ్యునికి ఉంది. తన విద్యనే గురువుకి, తన విలువిద్యనే తన గురువుకి దాన ధర్మం చేసి చరిత్రకారుడు, మహానుభావుడు అయ్యాడు మా ఏకలవ్య ఇరుకుల చక్రవర్తి గారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ గారు ఒక భారీ సభలో భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నది ఒక గిరిజన బిడ్డలు ఇరుకుల వాళ్ళనే గర్వంగా చెప్పిన వ్యక్తి అతనికి వాళ్ళ నానమ్మ శ్రీమతి ఇందిరాగాంధీ చెప్పారంట. అప్పుడు అందరూ తెలుసుకోవాలి, గిరిజన అనేది ఒక ఇరుకుల అనేది ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు అని. అదేవిధంగా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల బ్రహ్మోత్సవాల్లో కూడా మా ఇరుకుల కులస్తులు ప్రసాద అన్నదానాలు కావచ్చు, భోజనశాలల్లో కావచ్చు, లేకపోతే భజనశాలలో కావచ్చు, పూల పలహారంలో కావచ్చు, అన్నిట్లో పాలు పంచుకునే వాళ్ళు. అదేవిధంగా మాకు గోత్రాలు కూడా ఏర్పడ్డాయి. సాత్పాడి, కావాడి, మేండ్రగుత్తి, మానుపాటి గోత్రాలు కూడా వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ఆధారంగా మాకు ఏర్పడ్డాయి. అలాంటి గొప్ప చరిత్ర ఉన్న ఇరుకుల కులస్తుల్ని కొంతమంది దుర్మార్గులు తక్కువ చేసి మీరు ఇరుకుల వల్ల అని హేళన చేస్తూ ఉన్నారు. వాళ్ళకి నా సమాధానం ఒకటే, ఎవరైనా కానీ ఇరుకుల కులస్తులకి నా విజ్ఞప్తి, ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడిన ఇరుకుల అని పదానికి అర్థం ఇవ్వకపోయినా, తెలియకపోయినా, హీనంగా మాట్లాడిన వాళ్ళపై SC/ST కేసులని నమోదు చేయాలని ఈ సందర్భంగా మా ఇరుకుల కులస్తులకు ఆదేశాలు జారీ చేస్తున్నాను. తరాల భవిష్యత్తు జ్ఞాని అని అర్థం. సోది అని చెప్పేవాళ్ళు ఏ కులంలో కూడా లేదు, ఒక ఇరుకుల కులంలోనే ఉంది. అంటే రేపు జరిగిపోయేది ఈ రోజే మా ఇరుకుల సాని మేము సోది తరంలో, సోది బావి తరంలో మేము చెప్తా ఉంటాము. అందువల్ల ఈ సందర్భంగా ఇంకొకసారి మనవి చేస్తున్నాను, ఇట్ట పరిస్థితులు ఇరుక అనే పదానికి గౌరవం ఇచ్చి పూర్తిగా సమాచారం తెలుసుకొని పలకాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.